హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Deepthi Foods. ఈరోజు ఏం రెసిపీతో వచ్చాను అనుకుంటున్నారా? ఇంట్లోన అనుకోకుండా చపాతీ చపాతీ కానీ పరోటా కానీ మనం చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్కైనా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. అది కొంచెం మిగిలిపోతూ ఉంటుంది. అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే యూజ్ చేయడం కానీ లేదంటే ఈవినింగ్ యూజ్ చేయడం కానీ అలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు కొంచెం ముద్ద ఉంచుకొని మనం ఏదైనా కొత్తగా ట్రై చేయడానికి యూజ్ఫుల్గా అవుతుంది కదండి. అలానే ఇప్పుడు నేను ఈరోజు అలాగే ట్రై చేయబోతున్నాను ఒక రెసిపీ అండి. అది కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అందుకే కొంచెం మార్నింగ్ చపాతీ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకొని కొంచెం మిగిలింది, ఆ ముద్దతోనే నేను ఇప్పుడు వెజ్ పఫ్ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో ట్రై చేయాలి అనుకుంటున్నాను, ఈరోజు కుదిరింది. ఈరోజు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తానండి. మరి ఎగ్ వెజ్ పఫ్ అంటే మీకు ఇంట్రెస్టేనా, ఇష్టమేనా? మరి ఎలా చేద్దాం ఏంటో చూసేద్దామా? వచ్చేయండి, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో చూసే ముందు ముందుగా ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్న ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మొదటిగా స్టఫ్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అదే పఫ్లోన కర్రీ పెట్టుకుంటాం కదా, ఆ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. రెండు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఉడక కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక టూ త్రీ విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకోవాలండి. కుక్కరు విజిల్ పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. ఒక ఆలూని మాత్రమే ఉడికిస్తున్నాను, ఎందుకంటే నేను ట్రై చేస్తున్నానని చెప్పాను కదా. ఆయిల్తో చేసిన రెసిపీ కాబట్టి, డీప్ ఫ్రై కాబట్టి రెసిపీ కాబట్టి ఎలా వస్తుందో ఏంటో తెలియదు కదా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది ఒకవేళ సక్సెస్ అయితే నే నెక్స్ట్ ఈ వీక్లో ఎగ్ పఫ్ చేస్తే ప్రిపేర్ చేస్తానండి. అందుకే టెస్టింగ్ కోసం ఒక ఆలుని మాత్రమే వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. విజిల్లు విజిల్లు వస్తున్నాయి కదండి. ఈ లోపల నేను పెద్ద సైజు ఆనియన్స్ రెండు కట్ చేసుకున్నాను. వాటితో పాటు రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుంటున్నానండి.
ఇంకా ఒక విజిల్ వచ్చింది, ఇంకా విజిల్ రావాలి కదా, విజిల్ అయినంత వరకు వెయిట్ చేస్తూ ఉంటాను. విజిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టుకుందాం. స్టవ్ మీద ఈ కళాయి పెట్టుకున్నానండి. కర్రీకి స్టఫ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. కళాయి హీట్ ఎక్కినంత వరకు ఉంచుకుంటున్నాను. కళాయి హీట్ ఎక్కింది, ఆయిల్ కూడా వేసాను, ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసాను కదండి, అవి దోరగా వేగుతున్నాయి. ఈలోపు మూత పెట్టుకున్నానండి. మూత పెట్టుకొని బాగా సాఫ్ట్ అయినంత వరకు ఉంచుకుంటున్నాను. హై ఫ్లేమ్లో ఉంది కదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు కుక్కర్ ఆవిరి కూడా పోయింది. ఇవి బాగా సాఫ్ట్ అయ్యాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకున్నానండి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుతాను. ఆనియన్స్ బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఉడికించుకున్న ఆలును కూడా వేసుకుంటున్నాను. వేసుకుని మూత పెట్టుకున్నానండి. బాగా సాఫ్ట్ అయ్యింది. ఇప్పుడు ఈ స్టఫ్లోకి తగినంత సాల్టు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొంచెం ధనియా పౌడరు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను.
ఒక టూ మినిట్స్ పాటు ఉంచితే అది మరి కొంచెం సాఫ్ట్ అవుద్దండి. ఉప్పు కారాలు అన్నీ పడతాయి. అంతవరకు ఒక టూ మినిట్స్ పాటు ఉంచుతాను. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేస్తాను. ఇది కొంచెం కూల్ అవుద్ది. కూల్ అయినంత వరకు ఒక పక్కన పెట్టుకుని ఉంచుకుంటాను. ఈలో ఈ లోపల ఆ పఫ్కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూపిస్తాను. ఒక నాలుగు చపాతీ ముద్దలు తీసుకున్నానండి. తీసుకుని దీన్ని చపాతీలాగా బాగా పాముకుంటాను. యాక్చువల్గా ఏంటి పఫ్స్ చేసుకోవడానికి మైదా పిండినే ఎక్కువగా యూజ్ చేస్తారు. కాకపోతే నేను హెల్తీగా ఉంటుంది అని ఉద్దేశంతో ఇప్పుడు నార్మల్గా పిండి మిగిలిందనే కాదు, నార్మల్గా చపాతీలు పూరీలకైనా వాటికి కూడా మైదా పిండి అంతగా యూజ్ చేయనండి నేను. ఇలా పామడానికైతే యూజ్ చేస్తాను అంతేకాని మిక్స్ చేయడానికైతే మాత్రం మైదా పిండితో అయితే పెద్దగా చేయను. కేక్లు వాటికైతే మాత్రం మైదా పిండి యూజ్ చేస్తాను. ఇప్పుడు నార్మల్గా ఇంకో ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు కూడాను నేను గోధుమ పిండితోనే ట్రై చెయ్యాలి అనుకుంటున్నాను. ఎందుకంటే హెల్తీగా కదా, ఇప్పుడు పిల్లలకి ఇస్తాము, ఎందుకు మాట మాటికి ఎక్కువగా మైదా పిండి యూజ్ చేయడం అనే ఉద్దేశంతో మైదా పిండి చేయడానికి నాకు ఇంట్రెస్ట్ రాదు ఎక్కువగా. అది దాంతోపాటు అది ఎక్కువగా సాగుతుంది, ఇది ఆటలా కాదండి. అందుకు నేను ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తాను అనమాట, ఆటాని. ఆట కాకపోతే మైదా పిండి అయితే ఎక్కువగా పొంగుతుంది అంటారన్నమాట. ఆ ఆట అంతగా దాంతో కంపారిజన్ చేస్తే, మైదా మైదా పిండితో కంపేర్ చేస్తే ఆట అంతగా పొంగదు అన్నమాట. అందుకని చాలామంది మైదా పిండితోనే ట్రై చేస్తారు. అప్పుడప్పుడు ఎప్పుడో అయితే మాత్రం చెయ్యొచ్చు, కాకపోతే చూద్దాం. ఈ ఈసారికి ఇలా ట్రై చేస్తున్నాను, ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దో ఏంటో దాన్ని బట్టి ఏ పిండితో చెయ్యాలి అనేది డిసైడ్ అవుతుంది అనమాట. చూసారా, చాలా పల్చగా పాముతున్నాను. ఇలా పల్చగా పాముకోవాలండి. ఇలా పల్చగా పాముకుని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇలానే మిగతా చ చపాతీలు కూడాను పాముకొని ఉంచేస్తాను. ఇప్పుడు నాలుగు చపాతీలని పామేసానండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి.
వేసుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద కూడా మళ్ళీ ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ప్రాసెస్ ఏని ఇదిను సమోసాలాగేని. చాలా ఓపిక ఉండాలి ఈ సమ్మర్లో చేయాలంటే, కొంచెం కష్టమేనండి. కానీ ఇంట్రెస్ట్ కాబట్టి ట్రై చేస్తున్నాను. ఒక ఐటెం నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అలాగే ట్రై చేస్తూ ఉండండి. మొత్తం నాలుగు మీద ఆయిల్ స్ప్రెడ్ చేసేసానండి. ఇప్పుడు కట్ చేసుకుంటానండి. చూడండి, రెండేసి పీసుల్లో కట్ చేసుకున్నాను. ఆ చిన్న సైజ్ ఆ చిన్న సైజు వచ్చింది కదా, దాన్ని కొంచెం స్ప్రెడ్ చేశాను, కొంచెం పెద్ద సైజుగా చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే స్టఫ్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుంటాను. ఫస్ట్ టైం చేయడం కదండి, షేప్లు కొంచెం దీనిగా వచ్చాయి, కొన్ని బాగా వచ్చాయి, స్టార్టింగ్ కదా.
ఇది మాత్రం చాలా బాగా వచ్చిందండి షేపు. ఈ విధంగా అన్నీ పాముకున్నానండి. ఇవన్నీ ఇలా పాముకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని స్టఫ్ లోపల స్టఫ్ పెట్టేసి ఇలా పఫ్ఫుల రూపంలో ప్యాక్ ప్యాక్ చేసేసానండి. ప్యాక్ చేసేసి తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అది హీట్ ఎక్కినంత వరకు వెయిట్ చేస్తూ ఉంటానండి. బాబోయ్, ఏం ఎండలండి! రోజుకో డ్రెస్ తడిసిపోతుంది, అంత ఎండలుగా ఉన్నాయి. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. చాలా బాగా ఫ్రై అవుతున్నాయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది కదా, అందుకే మరీ రెడ్గా అయిపోయింది. చివరికి వెజ్ పఫ్ ప్రిపేర్ చేసేసానండి. చాలా చాలా బాగా వచ్చాయి. ట్రై చేశాను, సక్సెస్ఫుల్గా వస్తుందా రాదో అనుకున్నాను కదా, కానీ చాలా చాలా బాగా వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వస్తాయో కామెంట్లో కూడా చెప్పండి. నచ్చాయండి? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.